స్వాగతం శ్రీదేవి కిరణ్ కుమార్ కుటుంబ సభ్యులకు. ఈరోజు మనము ఒక మంగళహారతి పాట పాడుకుందాం. వీడియోలోకి వెళ్తే, మంగళహారతులనరే జయ జయ శుభహారతులీడరే, మంగళహారతులనరే జయ జయ శుభహారతులీడరే, మహిళల మాంగళ్య సౌభాగ్యమే ముంగిట వెలసిన అమ్మకు మంగళహారతులనరే జయ జయ శుభహారతులీడరే. అర్ధనారీశ్వరుని అర్ధదేహముకు గౌరికి వందనమనరే, అంగనులారా మంగళహారతులనరే జయ జయ శుభహారతులీడరే. శుభములనిచ్చి శాంతిని కూర్చి సకలము నిండిన సృష్టి రూపినికి మంగళహారతులనరే జయ జయ శుభహారతులీడరే. పరమ పావనిగా ఆ మంచు కొండల్లో పరమేశ్వరిని సేవించిన పార్వతికి మంగళహారతులనరే జయ జయ శుభహారతులీడరే, జయ జయ శుభహారతులీడరే, జయ జయ శుభహారతులీడరే. Please subscribe my channel. ధన్యవాదాలు.